దేవుని వాక్యములో 46వ కీర్తనలో దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. దేవుడు మనకు ఆశ్రయంగా ఉన్నాడు, దుర్గముగా ఉన్నాడు. ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. హెబ్రీయులకు రాసిన గ్రంథకర్త అంటాడు, ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను. ప్రభువు నాకు సహాయుడు, నాకు సహాయం చేసే దేవుడైనా నేను భయపడను అంటున్నాడు. ప్రియా దేవుని ప్రజలారా, 119వ కీర్తన 50వ వచనంలో, నీ వాక్యమే నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మదిని కలుగజేస్తుంది. నీ వాక్యమే నన్ను బ్రతికించింది, నా బాధలో ఈ వాక్యం నాకు నెమ్మది కలుగజేస్తుంది. వాక్యము అంటే యేసుక్రీస్తు. యోహాను సువార్త 1 అధ్యాయము 1 నుంచి 3 వచనాల వరకు, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్యలోనికి వచ్చి నివసించెను. ప్రియమైన వాళ్ళరా, ఏ వాక్యమైతే నెమ్మది కలుగు చేస్తుందో ఆ వాక్యం ఎవరంటండి? యేసుక్రీస్తు ప్రభువారు. మన కోసం ప్రాణం పెట్టిన ప్రభువారు, మన కోసం రక్తం కార్చిన ప్రభువారు. నీకెంతగా సహాయం చేస్తూ నీ కోసం ప్రాణం పెట్టగలిగిన వారు ఎవరైనా ఉన్నారంటే ఆయన ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. దేవునికి స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళరా, నీ వాక్యమే నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మదినిచ్చి ఉన్నది. నీకు ఇలలో ఏదియూ లేదు అసాధ్యమో, నీదు కృపతో నాకేదియో కాదిల సమానము. నీకు ఇలలో ఏదియూ లేదు అసాధ్యమో, నీదు కృపతో నాకేదియో కాదిల సమానము. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.